హలో అండి, నేను కారం పొంగల్ ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం అయితే ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను, హాఫ్ గ్లాసు పెసరపప్పు అయితే తీసుకున్నానండి నేను. వీటి రెండింటిని ఇలా కలిపి పెట్టేసుకోవాలి. తర్వాత దానికి వేయడానికి మసాలా అయితే చూపిస్తాను. ఒక టూ స్పూన్స్ ధనియాలు తీసుకోవాలి. తర్వాత కొద్దిగా దాల్చిన చెక్క వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక నాలుగైదు మిర్చీలు తీసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి మనం కారం చూసుకొని తీసుకోవాలన్నమాట. తర్వాత కొద్దిగా అల్లం తీసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా అయితే ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తాన్ని అయితే మిక్సర్కి వేసేసుకోవాలన్నమాట. అది ఇలా మిక్సర్కి వేసి పెట్టేసుకోవాలి దీన్ని మొత్తాన్ని. తర్వాత ఇప్పుడు ప్రాసెస్ అయితే చూద్దాం. తర్వాత అయితే నేను కుక్కర్లోనే చేసేసానండి ఇది మొత్తం. తర్వాత ఆయిల్ వేసుకున్నాను, ఒక టూ స్పూన్స్ ఆయిల్, ఒక టూ స్పూన్స్ నెయ్యి అయితే వేసుకున్నాను నేను. తర్వాత దీంట్లో అయితే ఒక నాలుగైదు మిరియాలు తీసుకున్నాను నేను. తర్వాత మనం ఇందాక పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని మొత్తాన్ని వేసేసుకున్నాను. నేను తీసుకున్న పప్పు బియ్యానికి ఎంత క్వాంటిటీ సరిపోతుందో అంతే చేసుకున్నాను అనమాట. ఇది పౌడరు. దీన్ని లో ఫ్లేమ్ మీద మంచిగా వేయించుకోవాలి, పచ్చివాసన పోయేటట్టుగా ఇలా వేయించుకోవాలన్నమాట దీన్ని. తర్వాత అయితే నేను దీనికి ఇప్పుడు వాటర్ క్వాంటిటీ చెప్తానండి. మనం మొత్తం తీసుకున్నది వన్ అండ్ హాఫ్ గ్లాస్ కదా, అయితే ఒక గ్లాస్కు నాలుగు గ్లాసుల చొప్పున వేసుకున్నాను అనమాట వాటరు. ఒకటిన్నర గ్లాస్కి అయితే ఆరు గ్లాసుల వాటర్ పడుతుంది మనకు. ఆరు గ్లాసుల వాటర్ అయితే మనకు సరిపోతుంది ఈ కారం పొంగల్ చేయడానికి. ఈ కారం పొంగల్ని మా కన్నడలో అయితే హుగ్గి అంటామండి మేము. ఈ కారం పొంగల్ అయితే కొత్త బియ్యంతో చేయాలండి, అయితే మనకు చాలా బాగా వస్తుంది. నేను కొత్త బియ్యమే వేశాను. తర్వాత పసుపు వేసుకుంటున్నాను. ఇలా ఒకసారి కలిపేసుకోవాలన్నమాట మొత్తాన్ని. తర్వాత మనం పప్పు బియ్యము ఒకసారి ఇలా కడిగి పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత మొత్తాన్ని ఇలా కుక్కర్లో వేసేసుకుంటున్నాను.
ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకొని కుక్కర్ పెట్టేయాలన్నమాట. ఇది ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వరకు వస్తే సరిపోతుంది. ఈ కుక్కర్లో చేయడం వల్ల చాలా ఈజీ అయిపోతుందండి మనకి ఇది ప్రాసెస్. తర్వాత ఇలా మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఎంత బాగా అయిందో చూడండి, మెత్తగా ఉడికేసిందనమాట మనకు. తర్వాత దీంట్లో అయితే నేను ఇప్పుడు ఉప్పు వేసుకుంటున్నాను. ముందుగా ఉప్పు వేసి పెట్టడం వల్ల పప్పు ఉడకదనమాట, అందుకే తర్వాత వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇది చాలా టేస్టీ అయితే ఉంటుందండి. వేడి వేడి పొంగల్లోకి నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకు కూడా చాలా హెల్దీ అన్నమాట ఇది. ఇప్పుడు ధనుర్మాసం కదండి, ధనుర్మాసంలో ఇలా హుగ్గి చేసుకోవాలన్నమాట. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. దేవుడికి కూడా నైవేద్యంగా చేసి పెట్టాలి ఇది. దీనికోసం అయితే నేను అల్లం గొజ్జు చేశానండి నేను. దీనికోసం అయితే అల్లాన్ని సన్నగా తురిమేసి చింతపండు రసం బెల్లం వేసి మరిగించాను. తర్వాత కొద్దిగా ఉప్పు, మిర్చి పౌడరు, తర్వాత కొద్దిగా సాంబార్ పౌడర్ వేసి నువ్వుల పొడి వేసేసుకున్నానండి. అంతే, అల్లం అల్లం గొజ్జు అయితే అలా చేశానండి. అంతే అండి, హుగ్గి అల్లం గొజ్జు చేశాను. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.